మన కాంతమ్మ గారు కోమలకు వెళ్ళిపోయారంటే.
మొన్న మన ఇంట్లో పూజ ఉంది రమ్మంటే రాలేదు గాని ఆవిడనా అలా ఆయననా కోమాకి గోవాకి బాగానే తిరుగుతున్నారు.
మొసే బుర్ర తక్కుదానా, ఆవిడికి ఒంట్లో బాగోలేక కోమలకు వెళ్ళారంట.
ఒంట్లో బాగోలేనప్పుడు ఇంట్లో ఉండాలి గాని అక్కడికెక్కడికి తిరుగుతారేటండి? అయినా మన ఇంట్లో పూజకి రాలేదు, ఆవిడ గురించి నా దగ్గర చెప్పకండి. ఏంటి మీ డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
ఓర్ని అవ్వ, నేను ఇంటి అల్లున్నే, ఎవరన్నా చూస్తే నా ఇజ్జ పోతది.
అంతగానో ఇజ్జత్ లేని పనులు ఏం చేసిర్రు?
మీ ఇంట్లో కూరలు ఏమైనా కూలిపోయినా? మామిడికాయ తొక్కేసిర్రు.
నువ్వు వచ్చిన రోజు ఏమేసిర్రు?
మేక కూర.
మరి రెండో రోజు?
కోడి కూర.
మరి మూడో రోజు?
కోడిగుడ్ల కూర.
మరి నాలుగో రోజు?
పప్పు చారు.
ఐదో రోజు ఇంటి అల్లుడైనా మంచిది ఆవకాయ బద్దేసుడే. తిను తిను.
బ్రో, నీ గురించి అందరూ ఏమేమో తప్పుగా మాట్లాడుకుంటున్నారు బ్రో.
ఇలాంటివన్నీ మనం పట్టించుకోము bro.
Hello miss maniac depression, ఎప్పుడు ఇలా నిమ్ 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 అని డ్రీమ్స్ లో బతకడం కాదు. Wake up. What mister Dasavatharam, గుడ్డు పోయిందా? పోలేదు, ఫుల్ బుడ్డి తాగి.
ఎటో జోరుదారుగా తయారైపోతాను.
మా అవ్వగారింటికి.
అగో, ఇప్పుడు పండుగ లేదు పబ్బం లేదు, ఇప్పుడెందుకు?
బాబు సారు, నా రెండు చేతులు జోడించి నీకు దండం పెడతాన్నా. ఇక నీతో నేను ఏగలేని, సప్పుడేక మా అవ్వగారింటికి పోతాన్నా.
అరే నువ్వు నాతోటి ఎందుకు ఎగుతలేవే? ఓ కూరకు తేలేదా, ఓ బువ్వకు తేలేదా? ఏమన్నా తాగి తందనాలు ఆడుతాన్నా? నిన్ను ఏమన్నా అని పోతాను చెప్పు.
నేను అలగడానికి అస్సలు ఛాన్స్ ఇస్తలేవు, అడగక ముందు అన్ని పట్టుకొని వస్తున్నావు, అందు గురించే నేను పోతాన్నా.
ఏందేని గాని ఇప్పటికైనా అలిగే బుదరకిత్తా.
ఆ సరే.
ఏందే మాట మాటకు మర్ర పడతానావు? నా లోపటున్న జంతువు నిద్రలేపకు చెప్తానా.
లేవని ఇంకా పిల్లికి ఎవడు భయపడతాడు?
సీరియస్నెస్ రాదారా మీకు ఇంకా లైఫ్లో ఎప్పుడు? ఏముందిరా పార్టీ అది? వాళ్ళు పిలిచిర్రా, వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, ఇట్లాంటివి ఏమి ఉండవారా మీకు? సిగ్గుశరం అంతా జోయిపేటలు ఇడిచి వచ్చిర్రా ఏంది?